మల్లప్పన్న అభిమానులుగా ఉండి పవన్ కళ్యాణ్కి ఓటేసే వాళ్ళము. చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు కాబట్టి పవన్ కళ్యాణ్ ప్యాకేజీ కోసము చంద్రబాబు నాయుడు రెడ్డి అన్న గురించి మనం మన కిషోర్ అన్న వాళ్ళు, కేశవ్ అన్న వాళ్ళు పిలుచుకొని వచ్చి అన్న మంచి మంచి వ్యక్తి, మంచి పరుడు అని చెప్పడం వల్ల మేము జనసేన నుంచి వైసీపీలో సాయిప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వం వర్ధిల్లాలని వచ్చినాము. మన యూత్ అన్న మనం మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తాడని మేము నమ్ముతూ మా ఎస్సీ యూత్ అంతా మన యూత్ వాళ్ళు వచ్చినాము. మేము ఇంతకుముందు జనసేనకి కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నాము, బీజేపీ వాళ్ళు ఉన్నాము, జనసేన వాళ్ళు ఉన్నాము. మన సాయిప్రసాద్ రెడ్డిని ఆదోని ఎమ్మెల్యేగా గెలిపించాలి, మనమే తోడుండాలనే ఉద్దేశంతో మేము వచ్చినాము.
ఇచ్చేసారు పోల్లో, మాకు చాలా నచ్చింది. మా ఆడిటోరియంకి తొందరగా కరెంట్ కావాలని అడిగితే రెడ్డికి వచ్చి వారంలోనే ఫోన్లు వేయించినాడు. లైన్ మేము చెప్పి తొందరగా వేయించినాడు. పొలాలు అడిగితే ఒక వారంలోనే వేపిస్తాము, ఎలక్షన్ అయిపోయిందేమో వేపిస్తామని చెప్పినారు రెడ్డి. అడిగిన వెంటనే చేసినాడు. మాకు ఆ పనులు నచ్చే టీడీపీలో మాకు ఏం వర్క్ కాలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, అందరు మమ్మల్ని నొక్కేసినారు. వాళ్ళు ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు భారతీ శారదన్న వచ్చినాడు, ఆయన ఎక్కడుంటాడో మనకి మన ఊర్లో చూసిందే లేదు ఆయన్ని. మనకి రెడ్డి మన ఆదంలోనే ఉంటాడు, ఎప్పుడు మన వెనుకనే ఉంటాడు, ఫోన్ చేస్తే పలుకుతాడు. ఎప్పుడైనా కానీ మనం వచ్చేదే లేటు కానీ సాయం అనేది వెనుకనే ఉంటుంది. దానికి ఎంతో మంచి చేసాడు. మా నాన్నలు అయితేనేమో మా తాతలు అయితే అందరు దీంట్లోనే ఉన్నాడు. మా యూత్గా వేరే వాళ్ళ మాటిని వాళ్ళ వెనక పని చేసినాము, కానీ మాకేం జరగలేదు. మాకు రెడ్డి మా నాన్న చెప్తే మేము వినలేదు. రెడ్డి రా మనకు ఉండేది ఎప్పటికైనా కానీ చేసేది అతనే, ఎవరు చేసేలారు బాబు నేను చెప్పిపోతారు కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు. రెడ్డి అంటే ఆదంలో ఉంటే మనకి నడిపిస్తాడు. మనం చిన్నప్పటి నుంచి చేసామని మనం చెప్తే మా నాన్న మాట వినలేదు, మా అన్న మాట వినలేదు. నాకు నా ఇష్టానుసారంగా నేను బలంగా పోయాను. ఏమో ఇప్పటి నుంచి నచ్చింది కాబట్టి నాకు ఇల్లు కట్టినా నాటిలో నాకు వెనకనే ఫోన్లు ఇచ్చినాడు. నాకు ఆ నచ్చే ఈ రోజు ఈ పార్టీలోకి చేరడానికి ఇష్టంగా ఉంది. ఈ నా పేరు ఆనంద్, పెద్ద తుంబలం, మా ఎస్సీ కాలనీ. రెడ్డికి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఇప్పటి నుంచి మనోజనానికి కానీ మా కేశవ్ అన్న కానీ మా కిషోర్ కానీ మా వెనక్కుండే వాళ్ళు నడిపిస్తారు, మా తోడు ఉంటారని మాకు నమ్మకము. ఎప్పటికీ ఉంటాడు రుణపడని కానీ మాకు నమ్మకము. మేము కానీ రెడ్డికి నమ్మకంగా ఉంటాము, పని చేస్తాము. మా ఏరియాలో ఏ ఎస్సీ ఏరియాలో ఇరవై ఓట్ల కింద ఎక్కువ పోవు కూటమి అభ్యర్థులకి. మొత్తము రెడ్డి చెప్పినా చెప్పకపోయినా మా వెనక్కుండి మా పెద్దలకి మా పిల్లలకి అందరికి చెప్పి ఏపిస్తామని రుణపడి ఉంటామని ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని చెప్తాం. ముసలోళ్ళకి కానీ ముక్కోళ్ళకి కానీ అందరికి చెప్పి వెనక్కుండి నడిపించి మా కిషోరు మా కేశవ్ అన్న వాళ్ళతో వెనక్కుండి నడిపిస్తామని ఈ రోజు మా ధైర్యంతో వచ్చి రెడ్డి కాడికి వచ్చి
ఈ రోజు అంతా ఎస్సీ బాయ్స్ జాయిన్ చేయించినాము. రెడ్డిని ఈసారి ఎలాగైనా ఎక్కువ మెజార్టీతో గెలిపించి యాభై వేల మెజార్టీతో గెలిపించి అందరికి చూపిస్తాం.
పెత్తకు సంబంధించినటువంటి టీడీపీ జనసేన పార్టీ వాళ్ళు యూత్ అంతా కూడా మన పార్టీలోకి వచ్చింది. ఏదున్నా ఎవరైతే పనిచేయగలుగుతారో, ఎవరైతే అందుబాటులో ఉంటారు అనే ఆలోచనతోన ఆలోచన చేసి మనం చేసినాం కాబట్టే వాళ్ళంతా మన దగ్గరకు వచ్చి ఈరోజు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యూత్ అంతా కూడా పక్కదావ పట్టిస్తా ఉన్నారు. అంతా కూడా ఏదో మాయ మాటలు చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ వీళ్ళ ద్వారా లబ్ధి వాళ్ళు పొందుతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏది ఏ విధంగా లబ్ధి లేదు, కానీ వాళ్ళకి మాత్రం వీళ్ళ ద్వారా లబ్ధి పొందే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్న కూటమి అభ్యర్థి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు కూడా ప్రతి వారు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఎన్నోసార్లు చెప్పాం, దౌర్జన్యాలు ఎక్కువ ఉన్నాయి, కబ్జాలు ఎక్కువ ఉన్నాయంటే దానికి సమాధానమే లేదు. ఇలాంటి వాడు ఇప్పుడే ఈ విధంగా చెప్తా ఉన్నాడంటే రేపు ఈయన్ని మనము ఓట్లు వేస్తే ఎవరన్నా అంటే గెలిచేదేం లేదు, కానీ ఓట్లు ఎవరైనా వేస్తే కూడా సద్వినియోగం అవుతుంది, కానీ దుర్వినియోగం సద్వినియోగం కాదు, అది దుర్వినియోగం అవుతుంది.